Hello friends, welcome back to our channel Shiva Talks. నా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఉదయగిరి ప్రాంతంలో వచ్చేసి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక రోడ్డు గురించి మాట్లాడుకుందాం. ఈ రోడ్డు వచ్చేసి దుత్తలూరు నుంచి సీతారాంపురం ఉంటుంది. పూర్తి రోడ్డు వచ్చేసి సీతారాంపురం టు కావలి అనమాట. కావలి నుంచి ఉదయగిరి, ఉదయగిరి నుంచి సీతారాంపురం. ఉదయగిరి అంటే ఉదయగిరిలో నుంచి పోవటం లేదు, ఉదయగిరి పక్క నుంచి పోతుంది. ఇప్పుడు వీడియోలో వచ్చేసి మనం ఈ రోడ్డు గురించి మాట్లాడుకుందాం, చూద్దాం. ఈ రోడ్డు గురించి అయితే చాలా రోజుల నుంచి నేనైతే ఎదురు చూస్తున్నా. అంటే ఉదయగిరి నుంచి దుత్తలూరుకు రావాలంటే సింగిల్ రోడ్డు, సింగిల్ రోడ్లో ఇప్పుడు డబల్గా ఎదురైందంటే మనం కింద దిగాలన్నా ఎంత ఎత్తున దిగాలి, అంటే రోడ్డు సరిలేదనమాట. ఇంకా నందవరం అటు సైడ్ చూసి ఇంకా దాని గురించి చెప్పనక్కర్లేదు, దాని గురించి కూడా ఒక రోజు మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ఈ రోడ్డు గురించి మాట్లాడుకుందాం. ప్రజెంట్ అయితే మనం వచ్చేసి దుత్తలూరు దగ్గరలోనే ఉన్నాం. దుత్తలూరు ఒక పది మీటర్లు పోతే దుత్తలూరు వస్తుంది. వెనకొచ్చేసి ఎంఆర్ఓ ఆఫీస్ అనమాట, దుత్తలూరు ఎంఆర్ఓ ఆఫీసు. చెట్లు అవన్నీ బాగుండేవి, పీస్ఫుల్గా ఉందన్నమాట, శాంతిగా. ఇక్కడ ఒక వంద మీటర్లు వస్తే ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది. ఎంఆర్ఓ ఆఫీస్ కూడా లోపల పోలేదు, ఇక్కడ బయట నుంచే చూస్తున్నాను నేను. బాగుంది చూడడానికి, చెట్లు కూడా పచ్చగా చల్లగా ఉంది ఇక్కడ. ఇంకెటు పోతే ఉదయగిరి రోడ్డు, ఉదయగిరి పోద్ది రోడ్డు. అసలు వచ్చేసి ఉదయగిరి మెయిన్ నియోజకవర్గము. ఇక్కడ పుట్టిన నుంచి ఒక ముప్పై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా, సేమ్ ఇదే రోడ్డు ఉంది. అంటే సింగిల్ రోడ్డు, అంటే సింగిల్ రోడ్డు అది బాగా లేకుంటే కష్టాలు ఎలా ఉంటాయో చూడండి. ఎవరైనా ఎమ్మెల్యే అయినప్పుడు కానీ ఎవరైనా అధికారంలోకి వచ్చినప్పుడు ఉదయగిరి మెయిన్ నియోజకవర్గం సెంటర్ కాబట్టి పది కిలోమీటర్లు అటు పది కిలోమీటర్లు చుట్టుపక్కల పది కిలోమీటర్లు డెవలప్ చేసుకుని ఉంటే రోడ్ల పరిస్థితి బాగుండేదని నేను అనుకుంటున్నా. ఇప్పుడు హైవే పుణ్యమని ఇది కవర్ అయిపోయింది. ఇంకా నందవరం రోడ్డు చూడాలి, అటు దాని గురించి ఏం చెప్పక్కర్లేదు. ఇంకా రోడ్డు దిగాలంటే ఇంకా మోకాళ్ళ లోతు గుంతలు ఉంటాయి, ఇంకా కంటిన్యూ దుమ్ము అన్నమాట నందవరం దాకా, ఆ హైవే ఎక్కేదాకా. అటుపక్క తిరిగిన వాళ్ళకి తెలిసి ఉంటుంది దాని బాధలు, ఇటుపక్క తిరిగిన వాళ్ళకి కూడా తెలిసి ఉంటుంది. వానాకాలం అయితే రోడ్డు దిగాలంటే భయము, బురద అనమాట, అది చోటు నేల, మరో లోపలికి దూసుకొని పోయేది. ఇప్పుడైతే హైవే పడింది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఈ రోడ్డు అయితే యాభై శాతం పూర్తయిందని చెప్పొచ్చు ఉదయగిరి దాకా అయితే. అవతల ఇంకా జరుగుతూ ఉంది పని, రోడ్డు పక్కన విశాలంగా చేస్తుండ్రు. ఇక బ్రిడ్జీలు ఇవన్నీ కడతా ఉండ్రు. ఇవన్నీ మన పురాతనమైన వాళ్ళు మన గుళ్ళు కట్టడానికి ఇలాంటి బండల్ని ఉపయోగించేవాళ్ళు అనమాట. అంటే ఆ టైంలో ఇవన్నీ కొండలు దువ్వింటే వాళ్ళు చూడండి ఎంత ఎంత పెద్ద బండ్లు, కొండల్ని లోడి ఇలాంటి పెద్ద పెద్ద బండ్లు తీసి గుళ్ళు కట్టేవాళ్ళు అనమాట. ఇక్కడైతే ఒక పెద్ద ఎక్కుడు ఉండేది, కొంచెం ఎక్కుడు ఉండేది, ఆ ఎక్కుడిని మొత్తం కోసేసిండ్రు, కొండనే కోసి పారనొక్కిండ్రు. ఇక్కడ చూడండి రెండు పెద్ద రాళ్ళు ఎట్టుండయో. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఈ ప్రాంతం సోమాలరాగడ దగ్గర అనమాట. కొంచెం ముందుకు పోతే సోమాలరాగడ స్టేజ్ వస్తుంది, బస్ స్టాప్. లోపల పోతే ఊరు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి రెండు పెద్ద చెట్లు ఉండేవి, మర్రి చెట్లు. అసలు ఒక ఊర్లో ఒక నా ఊరు నుంచి పోయేసి, అంటే రోడ్డు వేయక ముందు నుంచి ఊరు నుంచి పోయేసి తిరిగి వచ్చితే రోడ్డు వేసిన తర్వాత, రోడ్డు వేయక ముందు పోయేసి రోడ్డు వేసిన తర్వాత వచ్చినట్టు ఊర్లోకి అసలు ఈ రోడ్డే కనుక్కోలేరు అనమాట, అటు తయారైంది. ఇక్కడ పెద్ద రెండు చెట్లు ఉండేవి, మర్రి చెట్లు, అవి లేనే లేవు ఇప్పుడు. అంటే రోడ్డు పడుతుందంటే కొన్ని ప్లస్ పాయింట్లు ఉంటాయి, కొన్ని మైనస్ పాయింట్లు ఉంటాయి. పెద్ద పెద్ద చెట్లన్నీ వెళ్ళిపోతాయి, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న చెట్లు రోడ్డు దెబ్బకి మొత్తం వెళ్ళిపోతాయి అనమాట, మొత్తం తీసేయాల్సి వస్తుంది. ఇంకా ముందు పోతే అక్కడ సైడు సీతారాంపురం రూట్లో అయితే పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. బసినేనిపల్లి కానివ్వండి, పొలంగారపల్లి కానివ్వండి, పెద్ద చెట్లు ఉండేవి, అవి మొత్తం పోతాయి. ఇప్పుడు బ్రిడ్జులు కట్టే పని అయితే ఉందన్నమాట. ఈ బ్రిడ్జులు కానీ పూర్తయితే రోడ్డు మొత్తం పూర్తయినట్టు. ఇటు పక్క ఇదైతే ఉంది, సింహద్వారం అయితే ఉంది, ఆర్చ్. ఇక్కడ చూడండి, ఇంతకుముందు ఇక్కడ బస్ స్టాపు పెద్ద పెద్ద చెట్లు ఉండేవి, ఇప్పుడేం లేవు. మొత్తం బస్ స్టాప్ను మొత్తం కొట్టుకోమైంది. ఇక్కడ వచ్చేసి రోడ్డు అయితే ఐదు అడుగులు పైకి లేసింది. ఏమాత్రం కొంచెం పక్కకు వచ్చినా కూడా కిందకు దొల్లిపోతాయి ఏమైనా బండ్లు. కాబట్టి కొన్ని చోట్ల జాగ్రత్తగా పోవడం మంచిది. ఇక్కడైతే భూములు అయితే ఈ రూట్న ఎవరు కోల్పోలేదు, కరెక్ట్ బార్డర్ల వరకు అయితే రోడ్డు వచ్చింది, అటుపక్క కానీ ఇటుపక్క కానివ్వండి. ఇంకో దగ్గర దగ్గర పోయినాక ఒక శ్మశానం కానివ్వండి, ఒక ఏరియాలో నుంచి పోతుందని విన్నాను రోడ్డు. ఏరియా నుంచి పోయేసి అక్కడ చెరువులో నుంచి పోద్ది అనమాట. చెరువులో పోయేసి గండిపాలెం రూట్లో కలుసుకొని అట్లా సీతారాంపురం వెళ్ళిపోద్ది. మామిడి చెట్లు, నిమ్మ చెట్లు ఈ మధ్య ఈ పనికి మొత్తం దుమ్ము పట్టిపోయినాయి రోడ్డు పక్కన ఉండే పొలాలన్నీ. తర్వాత ఒక వాన వస్తే మాత్రం మొత్తం శుద్ధమైపోద్ది, దుమ్ము ఎదలకూడదు వాన వచ్చేసి. వాన రావాలని కోరుకుందాం. రెండు మూడు నెలలు అయింది ఇప్పుడు వాన రాక. సోమలరాగడ దాటిన తర్వాత పెద్ద మర్రి చెట్టు ఉంది. ఇది ఎన్ని వందల సంవత్సరాల నుంచి ఉందో మరి, సగం అయితే పోయింది, పూర్తిగా పోలేదు. ఇక్కడ వచ్చేసి సోమలరాగడ ఎస్సీ కాలనీ దాటిన తర్వాత ఒక కాలువ అయితే పోతుంది, పెద్ద కాలువ. ఈ కాలువ వచ్చేసి వెలుగొండ ప్రాజెక్ట్ నుంచి వస్తుంది, పెదిరెడ్డిపల్లి డ్యామ్ నుంచి అనమాట. ఈ డా దీని గురించి కూడా ఒక వీడియో చేస్తున్నాను నేను, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి.
మరి ఇక్కడ ఎట్లా చేస్తారో తెలియదు. ఇక్కడైతే ఆగిపోయింది రోడ్డు, అంటే వేయలేదు ఇంకా. ఇక్కడ తవ్వి మొత్తం పెద్ద బ్రిడ్జి చేస్తారేమో ఇక్కడ కాలువ పోయేంత. ఇది కాలువ పోతుంది. ఇది వెలుగొండ ప్రాజెక్ట్ కాలువ అనమాట. ఈ కాలువ పోయేసి బొగ్గేరు వాగులో కలుస్తుంది. ఎదురుగా మనకు కానొస్తుంది దాసరపల్లి కొండ. ఆ కొండలో ఒక గుహ ఉంది. ఆ గుహ గురించి కూడా నేను వీడియో చేశాను. గుహ లోపల సొరంగం అనమాట. సొరంగం వచ్చేసి ఉదయగిరి కొండకుందని పెద్దలు చెప్తారు. లోపలికి పోయి అయితే పోయి చూడలేదు. ఫస్ట్ వీడియో అయితే చేశాను నేను. ఆ రెండో వీడియో కూడా చేయాలి. రెండో వీడియోలో మనం చూద్దాం పోయేసి లోపలికి ఎలా ఉందో. ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడండి చూడని వాళ్ళు ఉంటే. ఇంక మనం ముందు దాసరపల్లి, దాసరపల్లి తర్వాత ఉదయగిరి దగ్గర మాట్లాడుకునేసి వీడియోని ఎండ్ చేద్దాం. ఇక్కడ ఒక బ్రిడ్జ్ అయితే ఉంది దాసరపల్లికి ముందు అనమాట. ఇక్కడ చూడొచ్చు చెరువు మొత్తం మొత్తం తవ్వేసి ఉంటారు ఇక్కడ. ఎందుకంటే ఈ రోడ్డుకి పక్కల మీద మట్టి పోయడానికి మళ్ళీ యూజ్ అవుతుండే ఇక్కడ. ఈ రోడ్డుకి అయితే మొత్తం చుట్టుపక్కల కొండలు కాబట్టి ఎక్కడే లోడ్ అక్కడే వేస్తారనమాట. ఆప్షన్ అయితే బాగుంది, ఎక్కడి నుంచో మట్టి తోలుకొని ఇక్కడ వేయకుండా. ఇంకా దాసరపల్లి దాటిన తర్వాత ఇక్కడ కారు అయితే పెట్టుండ్రు రోడ్డు మొత్తం ఇక్కడ తయారవుతాయి. ఇవి వచ్చేసి తారు కానివ్వండి, సిమెంట్ కానివ్వండి, సిమెంట్ లాంటి మట్టి కానివ్వండి, బ్రిడ్జిలకి ఇటు అన్నీ కావాల్సిన పనుల పనులన్నీ ఇక్కడే జరుగుతాయి. ఇక్కడ నుంచి తీసుకొచ్చేసి వాళ్ళు రోడ్డుకి వేస్తారు. ఇక్కడ ఇంకో బ్రిడ్జి కూడా కడుతుండ్రు. ఇక్కడ చాలా బ్రిడ్జిలు అయితే ఉన్నాయి రోడ్డు ఎమ్మటి. అంటే ఇక్కడంతా కొండలు కాబట్టి నీళ్ళు అటుపక్క ఇటుపక్క పోతూ ఉంటాయి కాబట్టి కంపల్సరీ బ్రిడ్జిలు కట్టాలి. చూస్తున్నారుగా ఇక్కడ మీరు. ఇక్కడైతే దాసరపల్లి దాటిన తర్వాత అనమాట ఇది. ఇంకో దగ్గర అయితే రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడైతే పద పెద్ద ఎక్కువ ఉండేది. ఇక్కడ చాలా బాగుందని చెప్పుకోవచ్చు చూడడానికి కూడా. ఇంకా వానల కాలం అయితే ఇంకా బాగుంటుంది. వానబడి మట్టి అంతా రోడ్డు మీద ఉండే మట్టి అంతా వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడు ఇంకా బాగుంటుంది ఇక్కడ. ఇది చూడండి, పది అడుగుల లోపలికి కొండను దువ్వి రోడ్డు వేసారు అనమాట. ఇక్కడ ఉదయగిరి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు నేను వచ్చినా కదా కొంచెం దూరం ఒక అర కిలోమీటర్ అయితే వ్యూ అదిరిపోద్ది. ఎందుకంటే వంద వంద అడుగులు ఎడల్పు ఒకే రోడ్డు బాగా విశాలంగా ఉంటుంది. అంటే ముందుకు పోతే ఏమవుద్దంటే కొంచెం ఇరుక్కున్నట్టుంది, కానీ ఇక్కడ మాత్రం చాలా ఎడల్పుగా ఉన్నట్టుంది. ఇక్కడ వానల కాలం కానీ చల్లగున్నప్పుడు కానీ వస్తే ఇంకా సూపర్ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా లక్ష్మీదేవి గుడి. ఇంతకుముందు రోడ్డు అయినప్పుడు రోడ్డు చాలా విశాలంగా అవతల ఉండేది. ఇప్పుడు రోడ్డు పైకి వచ్చేసింది. ఇక్కడ చూస్తే మనకు ఒక ఏడెనిమిది అడుగుల పైకి రోడ్డు వెళ్ళింది. ఇక్కడికి వచ్చేలా కొంచెం స్లో చేసుకునే పనులు కొంచెం పక్క పైన జారిపోద్ది కిందకి, కంట్రోల్ చేయలేమన్నమాట. రోడ్డు అయితే ఇంతవరకు వచ్చేసి ఆగిపోయింది. ఇంకో కిలోమీటర్ పోతే ఉదయగిరి ఉంది. ఇంతవరకు అయితే ఇప్పుడు దాకా మాట్లాడుకున్నాం మనం. ఇంక ముందుకెళ్ళేసి చెరువులో నుంచి రోడ్డు పోతుంది అనమాట, ఉదయగిరిలో నుంచి కాదు. ఇక్కడ వచ్చేసి కొంచెం ముందుకు పోయేసి ఒక ఏరియా ఉంది, ఆ ఏరియాలో నుంచి పోద్ది అనమాట రోడ్డు చెరువులోకి. ఆ చెరువులో నుంచి గండిపాలెం రూట్లో కలుస్తుంది. రోడ్డు అయితే ఎడదాకా చక్కగా వచ్చి ఇట్లా స్ట్రైట్ పోద్ది అనమాట, ఈ ఏరియాలో నుంచి పోద్ది.
చూస్తున్నారు కదా రోడ్డు, ఇది వచ్చేసి నేను చూపించా కదా ఆ ఏరియాలో నుంచి వస్తుందని. ఇంకా ఆ ఏరియా దాటితే వస్తుంది అనమాట ఇది ఇక్కడ. ఇంక ఇటు పక్క చూస్తే మనకు ఉదయగిరి కూడా ఇంతవరకు వచ్చేసింది. ఇంక ఇటు పక్క చూస్తే ఆ రోడ్లో కలుస్తుంది, గండిపాలెం రోడ్లో కలుస్తుంది. ఈ రోడ్డు కింద పోతే ఇంకా చెరువు అనమాట. ఇది చిన్న చెరువు, పెద్ద చెరువు అంటారు. మా ఊరు తోటలన్నీ ఈ చెరువుల మీద పండేది. ఇంక మనం ముందుకు పోయేసేద్దాం. ఇక్కడ తోటలు చూడొచ్చు, అక్కడ దాకా ఉదయగిరి వచ్చేసింది చూడండి, దగ్గరలోనే ఉంది ఉదయగిరి. ఇంక ఇక్కడంతా ప్లాట్లు అనుకుంటా, ఇక్కడంతా ఇల్లులు కట్టేస్తారు. ఈ ఇంకా రోడ్లు లేకున్నట్టే ఊరు ఉదయగిరి. పక్కనే పోల్స్ అయితే భలే సెట్ చేశారు, కరెంట్కి సింపుల్గా సెట్ చేశారు. ఇక్కడ చూడొచ్చు మనం పెద్ద పెద్ద కాలువలు తీస్తుండ్రు. ఇవన్నీ వచ్చేసి చెరువులోకి నీళ్లు పోవడానికి అనమాట. అది కనపడేది చెరువు కట్ట దూరంలో. ఇక్కడ ఆనకట్ట నీళ్లు కానివ్వండి, నీళ్ళన్నీ ఇట్నే పోయేది చెరువులోకి వస్తాయి. అక్కడ పెద్ద అది కాలువ తీస్తుండ్రు బ్రిడ్జ్. ఇంకా ముందు పోతే మన గండిపాలెం రోడ్డు కనపడుతుంది. ఇంకా అవతలకి వెళ్ళేసి సీతారాంపురం రోడ్లో కలుస్తుంది. అక్కడి నుంచి ఒక వీడియో తీద్దాం మళ్ళీ. చూడండి చెరువు కట్ట కనపడుతుంది కదా, దీన్ని చిన్న చెరువు అంటారు, అవతల పెద్ద చెరువు అంటారు అనమాట. మొత్తానికి చెరువులో నుంచి రోడ్డు అయితే పోతుంది చెరువు కట్ట మీద నుంచి. ఇంక ఇక్కడ చూడొచ్చు మనం ఇంజనీర్ కాలేజ్ ఇంత ముందు, ఇప్పుడు వచ్చేసి అగ్రికల్చర్ సెంటర్ అనమాట. అది ఉదయగిరి రోడ్ లోపల నుంచి పోయింటే వేరే ఉండు, కానీ బయట నుంచి వచ్చింది కాబట్టి కొంచెం అయితే కలుస్తుంది మనకు ఉదయగిరి. ఇంకా అక్కడ కనపడుతుంది కదా అదే గండిపాలెం రోడ్డు. ఇంకా అక్కడికి వెళ్ళేసి మనం వీడియోని ఈ వీడియోని ఎండ్ చేద్దాం. ఇక్కడ చూడొచ్చు మీరు తాడి చెట్లు ఇవన్నీ, చిన్న చెరువు అనమాట. ఒకప్పుడు మేము వచ్చేవాళ్ళం, ఇట్లా అడ్డంగా నడిచిపోయేవాళ్ళం ఊరికి. ఈ చెరువుకు కూడా వచ్చినాం మేము. ఈ చెరువు గురించి కూడా ఒక వీడియో తెద్దాం. చూస్తున్నారు ఇటు పోతే ఉదయగిరి లోపల సెంటర్ పోద్ది, ఇది వచ్చేసి కాలేజ్ అనమాట. ఇటు పోతే గండిపాలెం వస్తుంది. ఇంకా ఈ బిల్డింగ్ మధ్యలో నుంచి పోద్ది అనమాట రోడ్డు. ఇంకా అవతలకు వచ్చేసి సీతారాంపురం రోడ్లో కలుస్తుంది. ఇంతవరకు అయితే ఓకే, ఇంతవరకు మనం చూసాము ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మిగతా రోడ్డు చూద్దాం. ఓకే, ఇంతవరకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను, బాయ్. ఛానల్ అయితే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.